వస్తున్నాయి, అన్ని ఊర్లు వస్తాయి, పేర్లు ఇచ్చినవన్నీ వస్తాయి. ఆ జూనియర్స్లో 30,000 రూపాయలు ఎవరికి వెళ్తున్నాయో.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. జూనియర్స్ విభాగమునకు మొట్టమొదటి జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎర్రాగుల లాస్యశ్రీ గారు, బోయినవారిపాలెం రావాలండి త్వరగా. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 8 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకంజలో ఉంది.
కెమెరా రన్నింగ్ అవుతున్నారు. 10 నిమిషాలు కెమెరా రన్నింగ్లో ఉండాలి సార్. పోతున్నారు అట్ని.
బాబు కళ్ళకే కాదు నోళ్ళ కూడా పని చెప్పుకోండి. కొద్దిగా మీరు హుషారుగా ఉంటే ఆయన గిత్తలు కూడా హుషారుగా ఉంటాయి.
కేకలు వేయండి, అరుపు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
అయ్యా బాబు అలసిపోయినాయి.
పంపిస్తారమ్మా, డబ్బులు పంపిస్తా. లాగా నేను లేకపోయినా ఏదో ఒకరితో పంపిస్తా. మేము ఎక్కడున్నా బాపట్ల వెళ్ళాలి కానీ పంపిస్తా, ఆగు, ఇబ్బంది ఏం లేదు ఇవాళ.
Frame frame
పంపిస్తా లాగు.
ready 1 2 3.
బాగింది.
ఒక్కసారి కానీ ఎత్తు పోలెత్తాయని పోలెత్తాయని పీకు పోలెత్తే ఎలపలు పీక్కొస్తుంది.
ఊపు మంచి ఊపులు వేసినాయి కానీ మన ఫస్ట్ రౌండ్లో.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో పూర్తి చేసుకోవడం జరిగింది.
సరిపోయింది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
స్టాప్ వాచ్ మళ్ళీ రన్నింగ్
మీరు వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, కోర్టులో ముందరకొద్దు, జరగాలి వెనక్కి.
లేపు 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 లేపు.
సాగు తెంగుతున్నారు వాటిని.
ఫస్ట్ 2-3 రౌండ్లు బాగా మెతక లేకుండా.
ఏం తీసినా ఇదే అవుతుంది. ఎందుకు అయిపోయింది, కొంచెం షార్ట్ తీసి
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
స్టాప్ వాచ్ పెట్టారండి. ఏ ఊరు? ఏ ఊరు వాళ్ళు? ఆసోదిపాలెం. ఆసోదిపాలెం.
నిన్న ఎట్లా తీసినారు కానీ ఫస్ట్ స్టెప్లో 3 రౌండ్లు బాగా వేసిందో.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
ఇది ఒకటైనా లాక్కలేస్తుందా బండి బండి వదిలితేనా?
కాదు.
వీడు మొత్తం లాక్కెళ్ళి తెలుసు. వీడు మొత్తం లాక్కెళ్ళి
బాబు రావాలి, జూనియర్స్ కూడా గిత్తలు రెడీ చేసుకోవాలి. ఏ జత ఒక్క నిమిషం క్యాన్సిల్ అవుతుంది లేట్ చేసినా కానీ.
కేంద్ర దగ్గర
14 జతలు అంటే మనం ఎంత తొందర చేసినా 7 గంటలు పట్టింది.
రాదు మాకు ఒకసారి ఫోన్ ఎత్తు, మీ అమ్మకి ఎత్తు.
ఏం సీన్ షూటింగ్?
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనకంజలో ఉన్నవి. 3 నిమిషములు, కేవలం 3 నిమిషములు మాత్రమే సమయం ఉన్నది.
అబ్బో కష్టం బాబు ఇక్కడ
హలో
అలసిపోయినాయి బాగా,
అవునవును. సరే సరే.
అలసిపోయినాయి సీనే, అలసిపోయినాయి, స్లో అయిపోయింది.
వెళ్ళలేదు ఇంట్లో వెళ్తున్నా. దాన్ని కనుక్కోదాన్ని ఎంత కొన్నారు?
2 లక్షలు.
ఓకే.
ఏదే తెల్ల దాన్ని ఒకటే.
దాపుడు దాన్ని దాపుడు దాన్ని దాన్ని ఆపుతారా?
తిరుగు తిరుగు లుక్ సీనా తిరుగు.
హలో
బోయినవారిపాలెం జూనియర్స్ విభాగంలో
ఏంద్రా ఎవరిదే?
బోయినవారిపాలెం జత రెడీగా ఉండాలి. మొదటి జత
నాకు తీస్తున్నారు, నాకు తింటూ ఉంది, వినపడతలా,
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8
అయిపోయింది ఆపి.
వినపడతలా.
నిమిషముల 20 సెకండ్లు.
ఇంకా
ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి గ్రామం, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారు 3700 చేసుకొని 7వ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. 8వ స్థానాన్ని బొడ్డు సత్యకిరణ్ గారు, గుల్లపల్లి కుర్రపాలెం గ్రామం, చురుకుపల్లి మండలం.
వేసారయ్యా.
అదిగో అదిగో జూనియర్స్ అంటే అట్లా ఉండాలి. తగ్గదులే.
పక్కకు వస్తున్నాయా?
అబ్బాయి తెలియని ప్రసాద్ గారు రెడీగా ఉండాలి.
కూర్చోండి కూర్చుంటే అందరు కానొస్తారు.
ఇద్దరు కలిసి నుంచో బాగుండే.
కూర్చోండి. దుమ్ము సూపర్గా వచ్చింది సీటు. ఏం షాట్ అది, దుమ్ము లేచింది,
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
భలే లేపింది దుమ్ము.
రెండో జత త్వరగా రావాలంటే శ్రీ అంగమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారి బోయిన పృథ్వీరావు గారు, బోయినవారిపాలెం.
ఏ మైకు
శ్రీ అంగమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, జాలమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి నాగశ్రావణి గారు.
మళ్ళీ రెడీ, రెడీ టు షాట్. అన్ని రెండు రెండు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 16 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
కానీ
లెగుతం లేదు, భోగుతం లేదు.
రెండో జత రెడీగా ఉండాలి.
ఎంత మూమెంట్ అది వాళ్ళు అయిపోయింది, అయిపోయింది.
సీనియర్స్ విభాగంలో 40,000 రూపాయల కట్ట నాకు లేకుండా పెద్ద పురోహిత కైవసం చేసుకున్నారు భావబాబు. మరి
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలంటే రెండో జత త్వరగా రెడీ రావాలి. శ్రీ అంగమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ బోయిన పృథ్వీరావు గారు, బోయినవారిపాలెం. మూడో జతగా పోలేరమ్మ తల్లి, జాలమ్మ తల్లి ఆశీస్సులతో కొమ్మరి నాగశ్రావణి గారు, మున్నవారిపాలెం గ్రామం.
ప్రసన్న.
ఏదో
మూడో రౌండ్.
నాలుగు రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
అయినట్టు ఉంటున్నారు.
కానీ
కెమెరా అడ్డం, కెమెరా
అబ్బా అబ్బా.
కెమెరా అడ్డం.
అట్లా టైం పోయింది.
రెండో జత రెడీ ఉండాలి.
Frame correct. అదే, వెరీ గుడ్. అది అది ఇప్పుడు ఊపు, అది అట్లా వెళ్ళాలి.
1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలి రెండో జత. జత ఎడవక ముందే జత చివరి 2 జతలు. ఏ జత కూడా సమయం జరగదు. త్వర త్వరగా రావాలి. 14 జతలు ఉన్నాయి కాబట్టి.
ఓకే.
వచ్చింది రెండో జత. ఆ వచ్చేస్తుంది, వస్తుంది.
రౌండ్
కాదు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
బాగా తిరిగింది, బాగా తిరిగింది ఇప్పుడు వరకు. ఎందుకంటే ఇంకా 5 నిమిషాలు టైం ఉంది.
టైం డిస్ప్లే పెట్టాల్సింది. టైం డిస్ప్లే పెడితే జనాలు తెలుస్తుంది.
రెండో జత ఎక్కడ త్వరగా వచ్చేసాలి. ఈ జత అయిన వెంటనే కోర్టులో పాల్గొనేటట్టు ఆ కోర్టు దగ్గరికి వచ్చి సిద్ధంగా ఉండాలి.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
ఇంకా 3 నిమిషాలు ఉంది.
మీకు కేవలం 3 నిమిషాలు మాత్రమే సమయం.
3 నిమిషాలు. ఆ చివరికి పోతే అయిపోతుంది.
నేను వచ్చి వెళ్తాయేమో.
వెళ్ళిపోతుందిలే, వెళ్ళిపోతుందిలే,
రావాలి రెండో జత.
వెళ్ళిపోతుంది సీనా.
ఈ జత టైం అవుతుంది. రెండో జత త్వరగా వచ్చేసాలి. కానీ
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
వెళ్ళరా
ఇంకా టైం ఉంది, నిమిషం
నేను దరికి వచ్చిద్దేమో. లేదు,
అక్కడ గీత గీయాలి, ఆ రెండు గీతలు పాయింట్. వెళ్ళింది. ఓ
రెండో జత
అయిపోయింది, టైం అయిపోయింది.
వచ్చేసాలి.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. మొత్తం ఈ దరికి వచ్చి దూరంగా వెళ్తాయి.
ఎక్కడ వస్తుంది? ఏ గాడి దాకా వస్తుంది? ఇంకో నిమిషం ఉంటుంది, 2
అబ్బాయి రెండో జత ఎక్కడ? ఆ రెండో జత అయిన వెంటనే మూడో జత కూడా రెడీగా ఉండాలి.
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంది.
ఇప్పుడు నరకాల, ఇప్పుడు నరకపోతే
తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
కొట్టాలి, కొడితే వెళ్ళిద్ది.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
30 సెకండ్లు, కేవలం 30 సెకండ్లు మాత్రమే
10 సెకండ్లు వెళ్ళిపోతుందా?
దాటదు, అయిపోయింది.
ఆపారు వీళ్ళు, ఆపారు.
ఆపుతాం కదా, వెళ్తా.
వెళ్ళిపోయింది. అదే వెళ్ళిపోయింది.
అది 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 సయ్య. అబ్బా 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 ఆహా ఆహా అయిపోయింది.
వచ్చేసింది, వచ్చేసింది.
స్లో ఆగిపోతే వెళ్ళి.
రెండో జత,
అయిపోయింది.
రెండో జత. త్వరగా రావాలి.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయిన పుష్ప పృథ్వీక్ రావు గారు, బోయిన వారి పాలెం. రావాలంటే త్వరగా ఒక్క నిమిషంలో కోర్టులోకి రాకపోతే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఏ జతకు కూడా సమయం అవడం జరగదు, ముందు నుంచే చెప్తున్నాం. పోలేరమ్మ తల్లి, జాలమ్మ తల్లి ఆశీస్సులతో.
చూపించు చెయ్యి, చెయ్యి చూపించు, పైకి చెయ్యి ఎత్తట్లే. ఓకే,
ఏడవ బహుమతి 5,000 రూపాయలు. క్రీస్తు యేసు తండ్రి సాయి బసయ్య నాయుడు జ్ఞాపకార్థం వారి తండ్రి.
చూపించు చెయ్యి, చెయ్యి చూపించు, పైకి చెయ్యి ఎత్తట్లే. ఓకే.
ఏడవ బహుమతి 5,000 రూపాయలు. క్రీస్తు యేసు తండ్రి సాయి బసయ్య నాయుడు జ్ఞాపకార్థం వారి తండ్రి.